నాన్నగారు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాక ఇవాళే మొదటిసారి ఆయన bedroomలోకి వెళ్ళాను. గదిలో ఆయన లేకపోవడంతో ఎంతో వెలితి. కాసేపు అక్కడే నుంచుని వెనుదిరగబోయాను. అప్పుడు కనిపించింది గోడకి చేరగిలబడి దిగాలుగా పిచ్చిచూపులు చూస్తూ ఏమీ అర్థం కాని అయోమయంలో స్థాణువులా. పాపం బావురుమంటోంది నాన్నగారి బీరువా. నిజానికి మా ఇంట్లో మా అందరికంటే ముందుగా 70 ఏళ్ల క్రితమే అడుగెట్టింది ఆ బీరువా. Master bedroomలో నేనే మాస్టర్ని అన్నంత ఠీవిగా నిల్చుని ఉండేది ఎప్పుడు. ఆయన జీవితానికి సాక్షి ఆ బీరువా. పంచలైనా పంచాంగాలైనా అందులోనే దాచేవారాయన. బిల్లులైనా పిప్పర్మెంటు బిళ్ళలైనా అందులోనే. పెన్నులైనా గుండు పిన్నులైనా, నా 3rd class report అయినా, అమ్మ మెడికల్ రిపోర్ట్స్ అయినా, పర్సులు, డైరీలు, డబ్బాలు, డబ్బులు, రబ్బర్ బ్యాండ్లు, బాండు పేపర్లు అన్నీ అందులోనే. ఇంటి పెద్దతనం పెత్తనం అంతా ఆ బీరువానే చేసేది. పిల్లలకైనా పెద్దలకైనా ఏది ఇచ్చినా ఇచ్చే చేయి ఆయనదే అయినా వచ్చేది ఆ బీరువా నుంచే. అందుకే దానికి ఎంతో గర్వం. రోజులో సగం సేపు ఆయన్ని సగం పైగా తనలోనే దాచుకునేది. కంచంలో అమ్మ అన్నం వడ్డించాకే బీరువాతో కబుర్లాపి దాని తలుపు మూసి వచ్చేవారు. ఎటైనా బయటికి వెళ్ళి వస్తే రాగానే చేసే మొదటి పని ఆ బీరువాతో కబుర్లే. ఆ బీరువా తాళంగుత్తి క్షణం కనబడకపోతే ఇంకా రోజంతా ఉపవాసమే. ఏదో లెక్క తేలక ఆయన కోపంగా ఉన్నారని బీరువా తలుపు వేసే సౌండ్ని బట్టి తెలిసేది. అదే ఆయన అండ, ఆయన గుండె, అదే ఆయన మనసు, అదే ఆయన ధ్యాస శ్వాస. అంతెందుకు, అదే ఆయన. అరగంట బయటికి వెళ్ళాలన్నా దానితో చెప్పందే కదిలేవారు కాదు. అలాంటి ఆయన చివరికి తనతో చెప్పకుండానే ఎటో వెళ్ళిపోయారు. దిగులుగా డీలపడి నిల్చుండిపోయింది అంతటి బరువైన బీరువా గుండె బరువు చేసుకుంటూ. బావురుమంటున్న బీరువాతో శృతి కలిపి వెనక్కి తిరిగాను ఓదార్చలేక. ఎలా ఓదార్చాలో తెలియక.